పిఎంజేజేబీవై కేంద్ర ప్రభుత్వం చే ఉన్న పిఎంజేజేబీవై, పిఎంఎస్బీవై పథకాల కింద ఇన్సూరెన్స్ చేయించుకున్న లబ్ధిదారుల్లో కొన్ని యాక్సిడెంటల్ డెత్ జరిగింది కాబట్టి ఆ చెక్కుల క్లెయిమ్స్ అందించడానికి ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాదాపుగా ఇప్పుడు నలుగురు వ్యక్తులు ఇక్కడ చనిపోయారు గత రెండు నెలల్లో. వాళ్ళందరికీ కూడా పిఎంజేజేబీవై కింద వాళ్ళు నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు కట్టుకుంటే ఇప్పుడు ఒక్కొక్క వ్యక్తికి రెండు లక్షల రూపాయల చొప్పున వాళ్ళ ఖాతాల్లో జమ చేయడం జరిగింది. వాటికి సంబంధించిన మీ అవగాహన కార్యక్రమం కింద ఇప్పుడు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా ప్రతి ఒక్క ఖాతాదారులు కూడా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు ఉన్నవాళ్ళు వాళ్ళ యొక్క అర్హతను బట్టి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు, అదేవిధంగా పిఎంఎస్బీవై కింద ఇరవై రూపాయలు అందరూ ఇన్సూరెన్స్ ప్రీమియంలు చెల్లించుకోవాలని, ప్రతి ఒక్క ఖాతాదారుడు కూడా ఇన్సూరెన్స్కి అర్హత కలిగి ఉండాలని చేసుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
నేను తెలంగాణ గ్రామీణ బ్యాంకు మూసాపేట బ్రాంచ్ మేనేజర్. ఇప్పుడు ఏప్రిల్ నుంచి నాకు కొన్ని క్లెయిమ్స్ వచ్చినాయి, పిఎంజేజేబీవై క్లెయిమ్స్ వచ్చినాయి. ఒక తొమ్మిది మందికి వచ్చినాయి. వాళ్ళందరికీ క్లెయిమ్స్ సబ్మిట్ చేసినాము. అందరికీ క్లెయిమ్స్ కూడా రిసీవ్ అయినాయి. ఇప్పుడు ఆ క్లెయిమ్స్ వాళ్ళకు మాత్రం కాకుండా ఆ విలేజ్ వాళ్ళకు కూడా, మిగిలిన వాళ్ళకు కూడా తెలియాలి. సపోజ్ రావాలంటే వాళ్ళకు కూడా అది చెప్పాలి, తెలియ చేయాలని ఒక ఉద్దేశంతోనే ఈ మీటింగ్ అనేది పెట్టినాము. మీటింగ్కి వచ్చారు, వాళ్ళకి క్లెయిమ్స్ కూడా ఇచ్చినాము. మిగిలిన వాళ్ళకు కూడా బ్యాంక్లో ఏమేం లోన్స్ ఉన్నాయి, ఏమేం ఇన్సూరెన్స్ ఉన్నాయి, వాళ్ళు ఎలా వాడుకోవాలి, మే క్రాప్ లోన్ తీసుకుంటే వాళ్ళు ఎలా రెన్యువల్ చేయాలి, ఎలా రెన్యువల్ చేస్తే వాళ్ళకి ఎంత బెనిఫిట్ అనేది ఉన్నది అని అన్నీ చెప్పడం జరిగింది. అదేవిధంగా మహిళా మహిళలకు కూడా ఎస్హెచ్జి లోన్స్ తీసుకున్నప్పుడు ఎలా తీసుకోవాలి, వా వాళ్ళకి ఏమేమి ఇన్సూరెన్స్ ఉన్నాయి, తీసుకుంటే వాళ్ళకి ఎలా చెల్లి ఎలా క్లెయిమ్స్ కూడా తీసుకోవాలి, ఏమైనా ఉంటే కా ఉన్న వాళ్ళ కోరికలకు కూడా మేము సమాధానం చెప్పడం జరిగింది. ఇలాగనే అందరూ.
నేను మూసాపేట బ్రాంచ్లో ఫీల్డ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఇప్పటి వరకు ఈరోజు సమావేశము ఈ ఇన్సూరెన్స్ పథకాల మీద అవగాహన ఇవ్వడం జరిగింది. మన ప్రత్యేక అతిథిగా మన ఆర్ఎం సార్ని ఇన్వైట్ చేయడం జరిగింది. సార్ వచ్చి అందరికీ వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే కొంతమంది ఒక ఎనిమిది మందికి క్లెయిమ్ ఫామ్స్ క్లెయిమ్ ఫామ్స్ కూడా వాళ్ళకి చెక్కుల రూపంలో వాళ్ళకి అందజేయడం జరిగింది. అలాగే అందరికీ కూడా ఈ సామాజిక భద్రత మీద అవగాహన చేసి అందరూ ఖచ్చితంగా అందరూ ఈ ఇన్సూరెన్స్ పథకాలని ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పేసి చెప్పి చెప్పడం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు అర్నెల లావణ్య. మా భర్త పేరు తిరుపతయ్య. ఆయన అనారోగ్యంతో చనిపోవడం జరిగింది.
ఆయనది ఇన్సూరెన్స్ ఉన్నందువలన మేడం దగ్గరికి వచ్చి మేడం ఏమన్నా ఉందా మా ఆయనదని అడిగితే మేడం ఇన్ఫర్మేషన్ చేసింది మాకు. వెంబటే అప్లై చేసుకున్నాం. చేసుకున్న తర్వాత రెండు లక్షల ఇన్సూరెన్స్ ఉందని మేడం చెప్పింది. చెప్పింది ఆవిడ సరే మేడం మేము అప్లై చేసుకుంటామంటే చేసుకున్న తర్వాత అమౌంట్ వస్తుంది, అకౌంట్లో పడుతుందని చెప్పింది మేడం. అకౌంట్లో పడ్డది ఆవిడ మేడం దగ్గరికి వచ్చినా వచ్చి మేడం అమౌంట్ పడ్డదంటే మీటింగ్ పెట్టింది ఆవిడే ఇస్తామమ్మా అని చెప్పింది. దీంతో సంతోషం నాకు.
అందరికీ నమస్కారం. నా పేరు మహమ్మద్ ఇంతియాజ్, మాది తిమ్మాపూర్ గ్రామం. మాకు మూసాపేట బ్యాంకులో మా అక్కకు అకౌంట్ ఓపెన్ చేసి దానిలో నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలది ఇరవై రూపాయలది ఇన్సూరెన్స్ కట్టించాను. అనుకోని పరిస్థితుల వల్ల ఆమె చనిపోవడం జరిగింది. ఆమెకు పిఎంజేజేబీ కింద రెండు లక్షలు రూపాయలు పడ్డాయి అకౌంట్లో. ఆ పైసలు నేను ఏం చేసినా అంటే మా పిల్లలకు ఒక ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ లక్ష రూపాయలు ఎవ్రీ ఇయర్ కడతా అని దానిలోనే పెట్టినాను అమౌంట్. దానివల్ల నాకు మంచిగా ఉపయోగపడ్డది. మిగతా వాళ్ళు కూడా అలాగే వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.